నాకు ఫస్ట్లో స్వామి అంటే అంత నమ్మకం కాదు. అక్కడక్కడ ఫోటోలు చూసేదాన్ని కానీ నేను నమ్మేదాన్ని కాదు. ఆ తెరజుట్టు Sai Baba అనుకునేదాన్ని. అయితే నాకు కంట్లో, ఎడమ కంట్లో కురుపు వస్తుంది లోపల, ఇట్లా గడ్డలాగొచ్చి దాంట్లో నుంచి ఇట్లా సీమ్ లాగొచ్చి నైట్ పూట కన్ను తెరుపులు పడుతుంది నాకు, తెరుచుకోలేను. అయితే అట్లా ట్రీట్మెంట్ తీసుకుంటున్నా తలనొప్పి వచ్చేది, బాగా ఇదిగా ఉంది. మేము జూలూరుపాడులో ఉన్నప్పుడు భజన పెడుతున్నారని చెప్తే షిరిడి Sai సత్యసాయి ఫోటోలు ఇద్దరే పెడతారు బ్రాహ్మణ్స్ ఇంట్లో, భజనకి వెళ్ళేవాళ్ళు. వెళ్ళినప్పుడు నేను షిరిడి సాయిబాబాకి దండం పెట్టేదాన్ని, సత్యసాయి బాబాకు పెట్టేదాన్ని కాదు. అయ్యగారి భార్య అడిగేది, లక్ష్మి గారు మీరు సత్యసాయి బాబాని నమ్మరు కదండి, షిరిడి సాయిబాబాకే పెడతారు ఏం తీసుకొచ్చినా అంటే నవ్వాను నేను. అయిపోయిన తర్వాత అయ్యగారింటికి అట్లా వెళ్తాను, స్వామి అట్లా చూసేదాన్ని. చూసినప్పుడు నాకు బుక్ ఇచ్చారు, చదువుతున్నా నేను షిరిడి Sai చరిత్ర. చదువుతున్నప్పుడు మాకు ఎదురుగా క్వార్టర్స్లో ఒక అబ్బాయి వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు పోలీసు వాళ్ళు. ఆ అబ్బాయి దగ్గర ఒక బుక్ ఉంది, సత్యసాయి. సత్యసాయి బుక్ ఉంటే ఆ అబ్బాయి నాకు ఆ బుక్ ఇచ్చిండు, అంటే మీరు బుక్కులు చదువుతున్నారు కదా చదవండి అని. దాంట్లో ఒక 5-6 పేజీలు లేవు ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత ఉన్నాయి కాబట్టి నేను బుక్కులు చదివితే ఇంట్రెస్ట్ కాబట్టి చదివాను. చదివినప్పుడు దాంట్లో ఒక ఆయనకి కళ్ళే లేకపోతే అసలు స్వామి విభూతి రాసుకుంటే కళ్ళు వచ్చినాయి అని చెప్తారు. ఉంటే నేను అప్పుడు అనుకున్నా మనసులో.